సార్ అయితే ఏం తప్పు లేదు సార్. తప్పు లేకోకుండా కూడా కావాల్సి ఇది కావాల్సి చేసిన కుట్ర సార్. ఇది వేరే వాళ్ళు చేసిన కుట్రతో సహా మా పిల్లల జీవితం ఇది చేసినారు సార్ వాళ్ళు. ఏం మా పిల్లలది తప్పు లేదు సార్. ఏడా ఇప్పుడు ఏదో హోలీ జరుపుకున్నారు, అది కావాల్సి చేసిన పని సార్ అది.
మేము SKLNS Amruthavalli college Kadiri నుంచి వచ్చాము. ఇక్కడికి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కి. ఇక్కడ మా సార్ మీద అన్యాయంగా కేసు పెట్టారు. ఇంకొకసారి ఎస్పీ మేడంకి రిక్వెస్ట్ చేస్తూ ఆ కేసు ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని మా సార్ మీద ఉన్న కేసుని కొట్టివేయాలని కోరుకుంటున్నాము మేడం.
మా సార్ మిస్బిహేవ్ చేశారు అంటున్నారు కదా, మిస్బిహేవ్ చేసినట్టయితే మాకు కానీ మా పేరెంట్స్ కానీ కేసు పెడతారు కదా. మాకి మా పేరెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఆ కాలనీ వాళ్ళకి ఏమవసరం? అదే కాకుండా మేము హోలీ జరుపుకుంటే సమయంలో మాకు తెలియకుండా మా వితౌట్ పర్మిషన్తో ఆ వీడియో వైరల్ చేశారు. ఇప్పుడు మా క్యారెక్టర్ మీద, మా సార్ క్యారెక్టర్ మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. ఆ రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు? మేమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్ మీద మాకు న్యాయం జరగాలని మేమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
కాలేజ్ నుంచి కదిరి అమృతవల్లి కాలేజ్ నుంచి వచ్చాము.
మా సార్
మా సార్ని అన్యాయంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు.
మాకు న్యాయం జరుగుతుంది.
మాకు న్యాయం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏం జరిగిందంటే, మా సారు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడంతో మా సారు హాలిడే ఇవ్వాలి అనుకున్నారు సార్. కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మేము రిక్వెస్ట్ చేయడంతో సారు ఒప్పుకున్నారు, పెట్టుకుందాం కాలేజ్. ఆ రోజు మార్నింగ్ సారు మేడం ఏమో ప్లంబింగ్ వర్క్ ఉంటే కాలేజ్లో చేసుకుంటా ఉంటే, కానీ మేము లాక్కొని వచ్చాం సార్ని ఆడటానికి. లాక్కొని వచ్చిన సమయంలో సరదాగా ఆడుకోవడం జరిగింది. మేము సారు మేడం కూడా ఉన్నారు సార్, సార్ వైఫే అక్కడ మేడం, ఆ మేడం కూడా ఉన్నారు సార్. అందరూ కలిసి సరదాగా ఆడుతున్న సమయంలో మాకు తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళు మా వీడియో తీశారు.
మా వీడియో.
తీయడంతో ఆ వీడియోని వాళ్ళకి కావాల్సిన వీడియో మాత్రమే ఆ క్లిప్ని యాడ్ చేసి వైరల్ చేయడం జరిగింది. ఎవరో ఎవరో కంప్లైంట్ ఇచ్చి మా ప్రమేయం లేకుండా మా వీడియోస్ తీసి వైరల్ చేసే హక్కు ఎవరిచ్చారు సార్ వాళ్ళకి?
మా వీడియో రికార్డ్
అందులో మా సారు అలాంటి వాడు కాదు. మా సార్ మా తండ్రికి కూతురికి ఉన్న బాండింగ్ మా సార్కి మాకు ఉంది. ప్లీజ్ మా సార్కి బెయిల్ కేసు కొట్టేయాల్సిందిగా కోరుతున్నాం.
కేసు కొట్టివేయాలని కోరుకుంటున్నాం sir.
Please sir, we want justice.
We want.